వద్దులే.
వాసన
వద్దు.
ఏం కావాలంట బుడ్డి బాబుకి?
గుడ్డు పప్పు.
ఏంటి లావట్లేస్తున్నావు?
మా అమ్మ చిన్నప్పుడు ఇలాగే వేసేది. అలా అని కాదు కానీ పెనం సరిగ్గా ఇదో
అయితే ఇప్పుడు ఎందుకు వేసావు నువ్వు? పెనం మొన్న మార్చేసావుగా, పొయ్యి మీద పెట్టి మర్చిపోయావు.
కాదు, పెనం కొనుక్కోవాలి అయినా. ఇవి బాగుంటాయి తెలుసా?
చట్నీ చేసావా? మొహం కడిగారా? ఏ మొహం కడిగావా? మొహం బ్రష్ చేయండి. పెట్టిచ్చేయమని తాళ్ళకి నాకు అందరికి అందరం తినేద్దాం, వచ్చి తీసుకో.
ఓకే ఓకే.
నువ్వు కూడా తిను లోడి.
ఏంటంటే వాడు వేసుకుంటాడంట, కట్టేసాను మరి నేను ఇంకా.
లోడి నువ్వు కూడా తిని లేచి.
నేను తిన్నా.
ఓకే.
దాన్ని కూడా మొహం కడుగుతున్నాడా? లోడి నువ్వులే
ఏమన్నా
తిన్నులే,
నాకు వద్దు, నేను తిన్నా అన్నట్లు.
వేసుకో తల్లి.
సన్నట్లు వేసుకో, పెనం ఉంది పొయ్యి మీద, అన్నీ రెడీగానే ఉన్నాయి.
చింతలు ఇటు తీసురా పచ్చడి. బాగుందా?
బాగున్నాయి.
మామిడికాయ పచ్చడి వేసుకుంటావా?
చట్నీ చాలు.
మరి మామిడికాయ పచ్చడి ఎవరు తెచ్చుకున్నారు?
నేనే వేసుకున్నాను.
చిన్నబాబు తెచ్చుకున్నాడా?
అట్లే వెళ్ళు.
బాగున్నాయా?
దూదుల్లో భలే ఉన్నాయి అట్లు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మటన్ తీసుకొచ్చి నిన్న మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో రాత్రి పెట్టేశాను. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి పెట్టేశాను అనమాట. ఇదిగోండి మటన్.
గోంగూర మటన్ చేస్తానన్నావు కదా.
గోంగూర మటన్ చేస్తాన్నా కానీ మళ్ళీ ఎందుకులే చక్కగా పులావ్లో చేసేయచ్చు, ఈజీగా అయిపోద్ది అని నేను ఇంక ఇది చేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ వేసుకున్నా. ఇందులో ఇప్పుడు జాజికాయ, స్టార్ పువ్వు, యాలకులు, చెక్క, లవంగాలు అయితే వేసుకున్నా. అంతేనండి, ఇంక ఎక్కువ ఏమీ వేసుకోను నేను మసాలాలు. నెయ్యి వేసుకున్నాను కదా, అది కలర్ అలా కనిపిస్తుంది మీకు ఆయిల్.
ఏం వేసావమ్మా పేలుతున్నాయి?
ఏంటో నాకు ఇప్పుడైతే నేను పుదీనా వేసుకుంటున్నానండి.
అసలు ఏం వేసావు అందులో?
యాలక్కాయలు పేరుని ఏంటో మరి వెరైటీగా. ఆ మసాలా దినుసులు వేగిన తర్వాత పుదీనా వేసుకుంటున్నానండి. నేను ఆయిల్లోనే పుదీనా వేస్తా, బాగుండిద్దని. పారిపోయాడు మా ఆయన అయితే బయటికి. మంచి స్మెల్ వస్తుంది.
పులావ్ చేస్తున్నావా?
రోజు నాన్ వెజ్ ఏం తింటారు, ఎంత తింటారు అని కామెంట్స్ పెడుతున్నారు. వెజ్ ఉండొచ్చు ఒక్క రోజైనా నా కోసం వాళ్ళ కోసం.
నీకు నిన్న వడియాలు ఉండేగా. ఇంకా నా మనోభావాలు దెబ్బతీశారు కాబట్టి రేపు నుంచి ఓన్లీ వెజ్జే వండుతా.
ఇంట్లో ఏం వండకూడదు, చూద్దాం అది కూడా.
సరే, వాళ్ళందరూ అనుకుంటారు ఫ్రెండ్స్ నేను తిననట్టుగా మా ఆయన.
మన సబ్స్క్రైబర్స్ తరపున నేనే అడుగుతున్నా, ఉండలేవు నువ్వు.
సరే, నేను అసలు తినే తినను అంటే తింటాలండి, మరీ అంత అబద్ధం ఆడకూడదు. నేను తింటా. అసలు నాకైతే మొన్న 3-4 రోజులు అసలు ఇంట్లో ఏం తినే తినబుద్ధి అవ్వలేదు. ఇంకోండి పుదీనా అయితే వేగింది కదా. ఇప్పుడైతే ఒక 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటా.
నెయ్యి వేసావు ఇంకా చిన్నబాబు నేను తినంగా. వైట్ రైస్ వండుతావా మాకు?
ఎందుకు నేను అయ్యిందో తినలేదు అంటున్నా ఇంకా.
మరి ఎవరు తినరు?
అయిందా? అయిందా? బాగా అయిందా?
ఇప్పుడేంటో మేము కూడా తినలేకపోతున్నాం అసలు 10 రోజుల నుంచి ఇంట్లో.
తినవుగా నువ్వు.
ఏంటిది నాన్ వెజ్జా?
చెయ్యి పెట్టావు కలిపాము.
ఇదిగో గరిట తీసేస్తా, కలిపేదా. దా
కలిపే నీ వేసేనా?
ఏంటిది? ఏది నువ్వు వెయ్యొద్దు వెళ్ళు.
ఒకసారి వేసి వెళ్ళిపోతా.
ఇప్పుడు కాదు, అవి ఏగాలి. ఇంకా ఏదో ఒకటి వేసేనా అనుకొని వస్తావు. ఇవైతే వేగుతున్నాయండి. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటా, త్వరగా మగ్గిపోతాయి. నేను ఆల్రెడీ మటన్లో వేసుకున్నా కాబట్టి ఇప్పుడు వేసింది సరిపోతుంది ఇక రైస్కి. కొంచెం వేగితే సరిపోతుంది ఇంకా. ఫ్రెండ్స్ అయితే ఈ పికిల్స్, ఈ వీడియోస్ ఇవన్నీ పడుతున్నాం కదండి, కొంచెం బిజీ అయ్యి ఫిషింగ్ వదిలేసాం అనమాట. కానీ ఆ వారం రోజులు ఫిషింగ్కి వెళ్ళాం, భలే ఎంజాయ్ చేసాం అసలు, చాలా బాగా అనిపించింది అసలు. కానీ అది మిస్ అయిపోతున్నాం ఇప్పుడు.
వెళ్దాం
ఇప్పుడు వెళ్ళాలి ఫిషింగ్కి.
ఇప్పుడు వెళ్దాం.
విజయవాడ మొత్తం వాటరే ఎక్కడ చూసినా.
వెళ్దాం అటు సైడ్ మనం పెట్టండి.
ఎక్కడికి ఎక్కడికి దారిలో ఉన్నాయి ఎటన్నా చుట్టుపక్కల, చుట్టూ నీళ్ళు ఉంటే మధ్యలో మనం ఉన్నాం.
అంత నీళ్ళు లేవు, ఎవరు వెళ్దాం బాగా.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అందులో 2 యాలక్కాయలు, ఒక బిర్యానీ పువ్వు, ఒక చెక్క లవంగాయ వేసాను. అట్లా బాగుండిద్ది టేస్ట్. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఈ మటన్ కూడా వేసేసుకుందాం మనం,
ఇంట్లో ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలా చేసుకుంటావేనా?
అంతే.
ఇంట్లో ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలా చేసుకుంటామని దీన్ని అనరే.
ఏమంటారు? అలా కాదు,
కూర వండే పని లేకుండా ఇలా చేస్తున్నాం కదా.
సర్లే నువ్వు ఎలా అంటే అలా.
కూర వండి మళ్ళీ అన్నం వండి ఇవన్నీ సపరేట్గా ఎందుకు అని చెప్పి ఈ మటన్ ఇలా వేసేసి బిర్యానీ లాగా చేసేస్తే డైరెక్ట్గా తినేయచ్చు అని.
అంటే టేస్ట్ కూడా, టేస్ట్ చూడవా నువ్వు? టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ కూడా బాగుండదు. ట్యాంక్లో నీళ్ళు అయిపోయింది, అది పెట్టావా నెంబర్?
మోటార్ వేయట్లేదు మరి అది.
ఈ బాత్రూంలో కూడా పట్టేసి చుట్టూ. ఇప్పుడైతే కొంచెం కసూరి మెతి కూడా వేసేసుకుంటున్నానండి ఇందులో. ఎండిన మెంతాకు బాగుండిద్ది ఫ్లేవర్.
కొంచెం పసుపు కారం కూడా వేసుకుంటా. అంటే ఇంక మనం ఇందులో డైరెక్ట్గా తినేయడమే, ఇంకా ఏం వేసుకునేది ఉండదు. ఆల్రెడీ వేసా కానీ మ్యారినేట్ కోసం వేసాను, సరిపడా ఇప్పుడు వేసుకుంటున్నా.
బాగుంది కుక్కర్ ఇది.
సూపర్.
బాగా వాడుతున్నట్టున్న కుక్కరు కళాయి.
బాగుంది కదా, బాగుంటే వాడతాను.
పాతి అన్నీ పారేసినట్టు ఇంకా.
ఎందుకు వాడుతున్నా అవి కూడా. ఇదిగోండి, ఒక కొంచెం వాటర్ పోసుకుందాము. ఒక 2 విజిల్స్ అయితే పెడదాము, ఒక 3 పెడతాలండి. అంటే మటన్ లేతదే, లేత మటన్ కాబట్టి 3 విజిల్స్ సరిపోతాయి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇవి నేను ఒక 5 గ్లాసులు ఏంటి బియ్యం అయితే 2 గ్లాసులు, 2 గ్లాసులు నాకు తీసుకున్నా. అంటే 4 గ్లాసులు 5 గ్లాసులు పోసుకుంటా, ఎందుకంటే మటన్ కాబట్టి. కాకపోతే ఇందులో ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ అయితే ఉన్నాయి. నేను ఒక ఇది 4 విజిల్స్ పెట్టుకుని అయితే ఇప్పుడు తీసేసుకున్నాను. ఇందులో ఒక గ్లాస్ వాటర్ ఉన్నాయి కాబట్టి నేను ఒక 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటాను నేను ఇందులో. ఒకసారి కలిపేసుకుంటున్నానండి. రైస్ కూడా వేసేసుకుందాం ఇప్పుడు. ఒకసారి అయితే కలుపుకుందామండి. ఒకసారి నేను ఉప్పు చూసుకుంటా. ఉప్పు చూసుకున్నాక కొంచెం పట్టిద్ది ఉప్పు, కొంచెం తగ్గింది, కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత అయితే నేను మీకు చూపిస్తాను. ఈలోపు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
వాళ్ళిద్దరిని కూడా రమ్మనమ్మా, లోడీని డానైని.
తినవా? రా.
డానయ్య లేచాడా?
లేసాడు. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నువ్వు పెడతావని.
అదొక్కటే పైకి ఎందుకు వచ్చిందా?
మంచి
దానయ్య.
పులావ్, మటన్ పులావ్. పీసెస్ వదిలేస్తారు ఎక్కువ వేయకు. కావాలంటే.
గౌడయ్య.
రాజయ్య ఎట్టు. చిన్నయ్య ఎదరకు జరుగు.
ఇది ఓపెన్ చేశారా?
నిన్నే.
పెద్ద పెరుగు.
లోడైక ఇది. అన్నీ వేయమాకు తల్లి.
చాలా.
వద్దన్నాడు కదా. చిన్నయ్యకి ఇది.
చిన్నయ్య.
నెక్స్ట్ నీకయ్యా.
ఏది కావాలంటే వేసుకోండి. ఉల్లిపాయలు కోయలేదు.
ఉల్లిపాయలు ఎంత రేటు కొన్నాయో తెలుసా నీకు?
పెరుగు చట్నీ కూడా చేయలేదా?
చేయలే, ఎందుకంటే మీరు నలుగురు రెస్ట్ తీసుకున్నారు కదా, ఏం హెల్ప్ చేయకుండా. అందుకే అది మీ పనిష్మెంట్ అది.
మిల్ మేకర్ ముక్కల్లా ఉన్నాయి.
డాన్ బాబు నచ్చిందా?
పెరుగు చట్నీ అన్నా చేయలేవమ్మా హలో.
చేయనమ్మా, నీకు పనిష్మెంట్ ఇచ్చా. సైలెంట్ తింటున్నారు వీళ్ళు ముగ్గురు.
బాగుందా డానయ్య?
లోడి బాగుందా?
సూపర్ ఉంది.
చిన్న బాబుకి నచ్చలేదు అనుకుంటా.
బాగుంది.
నువ్వు తిను.
కొవ్వు అంటే ఈ ముక్కలకి బిర్యానీకి భలే ఉండిద్ది. చిన్న చిన్నవి వేసావు. వేడికి కాలిపో.
సింపుల్గా లైట్గా ఉంది చక్కగా. ఓవర్గా ఓకే హడావిడి లేకుండా మసాలాలు అవన్నీ లైట్గా ఉంది.
సింపుల్గా ఉడికింది అది ముక్క.
బాగుంది.
ఇది ఫ్రెండ్స్, మరి ఇవాళ అయితే వీళ్ళ ముగ్గురు తింటున్నారు. ఇంకా ఈయన కూడా పెట్టుకొని తినేస్తున్నారు. తినేసిన తర్వాత అయితే ఇంకా వేరే పని ఉంది, చిన్న పని, ఇంకా చూసుకోవాలి. మరి ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.